అమ్మా సాధన,
అత్తయ్య.
సినిమా వేస్తే అన్నం పెట్టు, నేను మంగ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తా.
అత్తయ్య, మీరే పెట్టి మావయ్య వెళ్ళాక వెళ్ళండి. గతంలో బాగానే ఉండేవారు, కానీ వారం రోజుల నుంచి మావయ్య ప్రవర్తన అదోలా ఉంది. నాకు చాలా ఇబ్బందిగా ఉంది అత్తయ్య.
నీ మొహంలే, ఎప్పుడూ లేనిది ఇప్పుడు ఎందుకు అలా చేస్తాడు? లేనిపోని గొడవలు పెట్టకు, పని చేయలేక సాకులు వెతుకుతున్నావా?
అయ్యో అత్తయ్య, ఇంటడి పని చేస్తున్నా. ఆయనకు అన్నం పెట్టడానికి సాకులు వెతకాల్సిన అవసరం నాకు లేదు. ఆయన ఎలాంటి వాడో ఇప్పుడే నిరూపిస్తా. మీరు బయటికి వెళ్ళినట్టు వెళ్ళి ఏ చప్పుడు చేయకుండా వచ్చి గోడ పక్క నిలబడి అంతా చూస్తూ వినండి. తర్వాత ఏం చేస్తారో మీ ఇష్టం.
సరే, నువ్వు ఇంతలా చెప్తున్నావు కాబట్టి చూస్తా, తేడా వస్తే నీ సంగతి చెప్తా. అవి వస్తున్నాడు, నువ్వు లోపలికి పో.
బయటికి వెళ్తున్నారు వదిన, ఎంతసేపటికి వస్తారు?
అవునయ్యా, గంట పడుతుంది, ఇంట్లో కోడలు అన్నం పెడుతుంది, తినెళ్ళు.
తింటాలే వదిన, నువ్వు వచ్చేదాకుంటా. కోడల కొద్ది ఒంటరిగా ఎలా ఉంటుంది?
దానికేం భయం కానీ నువ్వు వెళ్ళి తినుపో.
సాధన, సాధన.
ఆ మావయ్య రండి, కూర్చోండి. ఇదిగోండి మావయ్య, పెరుగు చారు అక్కడే పెట్టాను, మీరే వేసుకోండి.
ఏ నువ్వేవా?
మీరు ఇప్పటికే 2 సార్లు నా చేయి పట్టుకున్నారు, నాకు అస్సలు నచ్చట్లేదు. ఆయనకి ఈ విషయం చెప్తే మిమ్మల్ని చంపేస్తారు.
ఏంటే చంపేది? వాడేమన్నా కన్న కొడుకా? నువ్వు నా సొంత కోళ్ళ? నేను చూస్తుంటే రోజు రోజు పిచ్చెక్కిపోతుంది. ఎట్లయినా మీ అత్త వచ్చేసరికి గంట పడుతుంది, నాకు పావు గంట చాలు. రావే రావే.
వదులు మావయ్య, వదులు. నీకు సొంత కోడలు కాకపోయినా బిడ్డల నీకు అన్నం పెడుతున్నాను, నీ ఎంగిలి కంచం కడుగుతున్నాను. తన చెల్లి చనిపోయింది అని చెప్పి మా అత్తయ్య తీసుకొచ్చి నిన్ను ఇక్కడ పెట్టింది. నీకు ఇదేం బుద్ధి మావయ్య? ఆయన కాదు, నేనే చంపేస్తాను నిన్ను ఇక్కడే.
రాము, బుద్ధి తక్కువడా, నీతి లేనోడా, నా కోడలు ఎంత చెప్తా నా వినకుండా నీ మీద నమ్మకంతో దాన్నే తిట్టాను కదా. కన్న బిడ్డ లాంటి దాని మీద కన్నేస్తావా? వావి వరసలేని కుక్క, ఇంటి నుంచి బయటినాడు. పాపమని జాలి చూపించి పట్టడన్నం పెడితే పాముల విషం కక్కుతావా? సిగ్గు లేకుండా అలానే నించున్నావేంటి? బయటినాడు.
వదినా నన్ను క్షమించు వదినా, పొరపాటు అయింది. ఈ తప్పు మళ్ళీ ఎప్పుడు చేయను వదినా.
ఛీ, నోర్మోయ్ పాపాత్ముడా, ఒక్కసారి అలాంటి ఆలోచన వస్తే చచ్చేదాకా పోదు. పో, ఎక్కడికైనా వెళ్ళి కుక్క చావు చావు, లేదా నా కొడుకే నిన్ను చంపేస్తాడు. కాదు కాదు, నువ్వు ఇంకా ఇక్కడే నించుంటే నేనే కత్తికోకండగా నరికేస్తా. ఆ కత్తి అందుకోవే సాధన.
వదిలేండి అత్తయ్య, ఆ పాప మనకెందుకు, వాడి పాపను వాడే పోతాడు, వదిలేయండి. సొంత వాళ్లే కదా అని అందరి మీద ఇలా అతి నమ్మకం పెట్టుకోవద్దు. నిజానిజాలు తెలుసుకొని సంసారాలు నిలబెట్టుకోవాలి. జాగ్రత్తగా ఉండండి.